హాయ్ అండి, welcome back to Sravanthi's kitchen and vlogs అండి. ఒక మంచి రెసిపీతోటైతే మీ ముందుకైతే వచ్చేసాను. రెసిపీ అనేది చాలా చాలా బాగుంటుందండి. ఎప్పుడు చేసుకునే విధంగా కాకుండా కొంచెం డిఫరెంట్గా అయితే చేస్తున్నాను. అదేంటి అంటే కోడిగుడ్డు ములక్కాయ పులుసు అండి. ఎప్పుడు చేసుకునే నార్మల్లా కాకుండా కొంచెం డిఫరెంట్గా అయితే చేస్తున్నాను. పులుసు అయితే మాత్రం చాలా చాలా బాగుంటుంది. వీడియో అనేది లాస్ట్ వరకు చూసి అలాగే లైక్ చేయండి. ఇప్పటి వరకు నా ఛానల్ని ఎవరైనా సరే సబ్స్క్రైబ్ చేయకపోతే ప్లీజ్ అండి సబ్స్క్రైబ్ అయితే చేయండి. ఫస్ట్ అయితే మీకు ఎన్ని ఎగ్స్ కావాలో అన్ని ఎగ్స్ తీసుకొని వాటిని ఉడకబెట్టేసుకొని ఘాట్లు అయితే పెట్టేసుకొని రెడీగా పెట్టుకోండి. తర్వాత స్టవ్ ఆన్ చేసుకొని ఒక వెడల్పుగా ఉండేటువంటి అంటే పులుసు గిన్నెలు ఉంటాయి కదండి, అది కానీ ఏదైనా సరే ఒక హాఫ్ స్పూన్ మెంతులు, ఎండుమిర్చి, జీలకర్ర, ఆవాలు, కరివేపాకు వేసి పోపునైతే మంచిగా ఫ్రై చేసుకోవాలండి. ఈ పోపు ఫ్రై అయ్యేలోపు చింతపండును నానపెట్టేసుకొని రసం అయితే తీసేసుకుందాము. చిన్న నిమ్మకాయ సైజ్ అంత చింతపండు అయితే సరిపోతుందండి. ఈ పులుసు వచ్చేసి నేను నలుగురికి అయితే చేస్తున్నాను అనమాట. సో అందుకని చిన్న నిమ్మకాయ సైజ్ అయితే సరిపోతుంది అనమాట. సో పోపు మంచిగా ఫ్రై అయిపోయిన తర్వాత ఒక పెద్ద ఉల్లిపాయ ఉంటుంది కదండి, దాన్ని చిన్న ముక్కలుగా కట్ చేసేసుకొని దాన్ని అయితే పోపులో అయితే యాడ్ చేసేసుకోండి. ఈ పోపు ఆ ఉల్లిపాయ మంచిగా మిక్స్ చేసుకొని కొంచెం రంగు చేంజ్ అయిపోయిన తర్వాత దాంట్లోకి మనం కట్ చేసుకున్నటువంటి ములక్కాయ ముక్కల్ని వేసుకోవాలి. వీటిని కూడా ములక్కాయ అనేది కొంచెం సాఫ్ట్గా కుక్ అవ్వాలండి. అందుకని చెప్పి మూత పెట్టి కొంచెం కుక్ చేసుకుందాము. మరీ సాఫ్ట్గా అయిపోవాల్సిన అవసరం అయితే లేదు. ఇదిగోండి ములక్కాయ వచ్చేసి టూ మినిట్స్ వరకు ఫ్రై చేసుకున్నాను. మధ్య మధ్యలో కలుపుతూ అయితే ఫ్రై చేసుకోవాలండి. ఇప్పుడు ఇందులో ఒక పెద్ద మూడు సైజు మూడు టమాటాలు, పెద్ద సైజు మూడు టమాటాలను అయితే కట్ చేసి వేసుకున్నాను. ఇది పులుసులానే ఉంటుంది కానీ ఈ పులుసు మనం అన్నంలో పోసుకుంటే కూరతో కలుపుకొని తిన్నంత ఇదిగా అయితే ఉంటుందన్నమాట. అందుకని చెప్పి మనం ఇక్కడ ఉల్లిపాయ టమాటా అన్నది కొంచెం ఎక్కువగా వేస్తున్నాము. చూడ్డానికి పులుసులాగానే ఉంటుంది కానీ తినేటప్పుడు టేస్ట్ అయితే డిఫరెంట్గా ఉంటుంది. కాబట్టి వీడియో అనేది ఎక్కడ కూడా మిస్ అవ్వకండి, చాలా చాలా బాగుంటుంది. టమాటాలను కూడా వేసి టమాటాలు ములక్కాయ కొంచెం సాఫ్ట్గా కుక్ అయ్యేంత వరకు కుక్ చేసుకొని ఇందులోనే ఒక నాలుగైదు పచ్చిమిర్చిని పొడుగు ముక్కలుగా కట్ చేసి వేసుకోవాలి. మేమైతే పచ్చిమిర్చిని నంచుకుంటామండి, అందుకని చెప్పి ఇప్పుడు వేస్తున్నాను. లేదు అంటే మీరు పోపులోనైనా సరే యాడ్ చేసుకోవచ్చు. పచ్చిమిర్చి వన్ మినిట్ పాటు ఫ్రై అయిపోయిన తర్వాత ఇప్పుడు ఇందులో మనం తీసి పెట్టుకున్నటువంటి చింతపండు పులుసునైతే పోసుకోవాలి. ఇప్పుడు మీకు ఎంత క్వాంటిటీ అయితే రసం కావాలి అనుకుంటున్నారో, I mean పులుసు, అంతవరకు మీరు వాటర్ అయితే పోసుకోండి. ఎంత కావాలో అంత వాటర్ పోసుకున్న తర్వాత ఇప్పుడు ఇందులో టేస్ట్కి సరిపడా ఉప్పు, ఒక రెండు స్పూన్ల కారము, పసుపు, కొద్దిగా బెల్లం అనమాట. టేస్ట్ అనేది మనం బ్యాలెన్స్ చేయడానికి కొద్దిగా బెల్లాన్ని అయితే యూస్ చేస్తున్నాను. మీకు ఇష్టం లేకపోతే బెల్లాన్ని స్కిప్ చేయొచ్చు. వేసి మంచిగా మిక్స్ చేసుకొని పులుసు అనేది వీడియోలో చూపిస్తున్న విధంగా మరగాలన్నమాట. బాగా మరుగుతున్నప్పుడు ఇప్పుడేనండి ఇందులో మనం కట్ చేసి పెట్టుకున్నటువంటి ఎగ్స్ ఉన్నాయి కదా, వాటిల్ని కూడా వేసి ఇంకొక టూ మినిట్స్ పాటు పులుసు అనేది మరగనిద్దాము. టూ మినిట్స్ పాటు పులుసు మరిగిన తర్వాత ఇప్పుడేనండి మనం వేసేటువంటి మంచి ఇంగ్రీడియంట్ ఇదేంటి అంటే ఇక్కడ వచ్చేసి నేను సాంబార్ పొడి, అంటే మనం ఇంట్లో చేసుకున్నది ఉంటుంది కదండి పప్పుల పొడి, అది తీసుకుంటున్నాను. మీకు కావాలంటే మీరు శనగపిండి కూడా తీసుకోవచ్చు, రెండింటి టేస్ట్ ఒకేలా ఉంటుంది. ఇది వచ్చేసి కందిపప్పు, పెసరపప్పు, పచ్చిశనగపప్పుని మూడుని సంపాళల్లో తీసుకొని ఫ్రై చేసి మిక్సీ పట్టుకొని మెత్త పొడిలాగా నేనైతే ఫ్రిడ్జ్లో పెట్టుకుంటానండి. దీన్ని ఒక రెండు స్పూన్లు అయితే తీసుకొని చక్కగా వాటర్లో గడ్డలు లేకుండా కలిపేసుకొని పులుసులో యాడ్ చేసేసుకొని రెండు పొంగులు వచ్చేసిన తర్వాత దింపే.